వెల్కమ్ టు సర్దార్ సర్దార్ టీవీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం ఇప్పుడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు ఆ తప్పుడు ప్రచారం ఏంటి ఐదేళ్లు నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేసావు జగన్ మోహన్ రెడ్డి ఏ పార్టీకి చేసావు సైకో అని అడుగుతున్నా మీరు ఒకసారి చూడండి సిఏఎ ఉంది అదే మరి ఎన్ఆర్సీ ఉంది ఈ రెండు బిల్లులు పార్లమెంట్ లోకి వచ్చాయి ఎవరు సపోర్ట్ చేశారు తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా చేశాడా లేదా అని అడుగుతున్నా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నాడు ఈరోజు ఇక్కడ ఎంపీగా పోటీ చేశాడు ఒక నక్క జిత్తుల ఏటు ఆయనే సంతకం పెట్టాడా లేదా ఆయనే రాజ్యసభలో మాట్లాడా లేదా బ్రహ్మాండమైన యాక్ట్ చెప్పాడా లేదా చట్టాన్ని సమర్థించాడా లేదా ఇప్పుడు ఇక్కడికి వచ్చి ముస్లింస్ అంతా మీకు అన్యాయం జరిగిపోతా ఉంది అని నాటకాలు ఆడుతున్నారు తమ్ముళ్ళు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అంటే చేసేది తప్పుడు పనులు మభ్య పెట్టి మోసాలు చేసి మిమ్మల్ని అమాయకుల కింద చిత్రీకరించాలని ఆలోచిస్తే అది అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఊటే అడుగుతున్నాను ఐదేళ్లలో ఒక రూపాయి మీరు ఖర్చు పెట్టలేదు ఇంకోపక్క నాలుగు రిజర్వేషన్లు మాట వస్తే నాలుగు పర్సెంట్ పోతాయి మసీదులు కూల్చేస్తారు షాదీ మంది కూర్చేస్తారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు నేను మసీదులు కట్టించాను అవునా కాదా నువ్వు ఒక మసీదు గట్లా కట్టావా నువ్వు కాబట్టి మసీదులు కట్టించాను నేను నా పరిపాలనలో మళ్ళా మసీదులు కూల్తాయా తమ్ముడు అడుగుతున్నా ఇంకో పక్క మీరు చూడండి రెండు వేల పద్నాలుగు నుంచి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ సుప్రీంకోర్టులో ఉంది అది ఎవరుపైనా సుప్రీంకోర్టులో లాయర్స్ ని పెట్టి మనం ఆర్గ్యూ చేయాలి తప్ప ఇంకేం కాదు ఆ రోజు నేను ఇక్కడుండే మీ నాయకుడు అజీజ్ ఈయన్ని అప్పుడు గా ఉన్నాడు వీళ్ళందరినీ పెట్టి మీకు ఎంతమంది లాయర్లు కావాలనే ఇస్తాను లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో వాదించిన పార్టీ మీకోసం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మాట్లాడుతూ మనం వస్తే నాలుగు పర్సెంట్ పోతాయంట నేను అడుగుతున్నా రేపు నువ్వు అవుతావు ఒక ఎంపీని గెలిపిస్తారు ఆ ఓటు ఎవరికేస్తావు నేను అడుగుతున్నా ఎవరికేస్తాడు బీజేపీకి కదా ఎన్డీఏకే కదా నేను పోతే మీకోసం పనిచేస్తా మీ అభివృద్ధి కోసం సంక్షేమం కోసం పనిచేస్తా మీరు చేసేది మీ స్వార్థం కోసం మీ కేసుల మాఫీ కోసం మా ముస్లిం సోదరి సోదరి మళ్ళీ ఓటేయాలా అని అడుగుతున్నా